ఈరోజు నేను కొత్త వీడియోతో మీ ముందుకి వచ్చాను. అందరికీ నచ్చే స్టైల్లో ప్రిపేర్ చేశాను గోంగూర చికెన్ బిర్యానీ. ఎంతో ఈజీగా టేస్టీగా మీరు ఈ విధంగా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ముందుగా చాప్ కటింగ్ చేసినటువంటి ఉల్లిగడ్డను మనము సాల్ట్ కలిపి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ని తీసేసి మసాలా ఐటమ్స్ అనాస మొగ్గ, ఇలాచి, లవంగాలు, బగారాకు, కొద్దిగా చెక్క, జావిత్రి, కొద్దిగా బగారా పువ్వు, జాజికాయ, షాజీరా, ఇవన్నీ మసాలాలన్నీ కూడా మనము ఆయిల్లో మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టినటువంటి 300 గ్రామ్స్ మీడియం సైజులో కట్ చేసిన చికెన్ పీసెస్ ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లిడ్ క్లోజ్ చేయడంతో ఇదంతా కూడా ఫ్లేవర్స్ చికెన్కి చక్కగా పట్టేస్తుంది. ఈ విధంగా మనము చికెన్ పీసెస్ని లో ఫ్లేమ్లో ఉడికిస్తూ పక్కన ఇంకొక స్టవ్ పైన మనము వేడి నీళ్లు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నీ ఉడుకుతున్నాయి కదా, ఇలా ఉడుకుతున్న దీనిలో మ్యాక్సిమం 40% మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి చికెన్ని బట్టి మీరు పేస్ట్ యాడ్ చేసుకోండి. పసుపు ఇప్పుడు యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. ఇలా మనము దీనిని మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లోనే ఉడికిస్తూ ఉండాలి. చక్కటి ఫ్లేవర్ అనేది అందుతుంది చికెన్ పీసెస్కి. ఇప్పుడు మనకు పక్కన ఉన్నటువంటి మరుగుతున్న వాటర్లో కొద్దిగా మనము సాల్ట్, అంటే సాల్టిష్ టేస్ట్ అనేది రావాలి వాటర్కి. సముద్రపు నీరు ఎంత టేస్టీగా అంటే ఏ విధంగా సాల్టిష్గా ఉంటుందో అలా టేస్ట్ రావాలి. అదేవిధంగా దీనిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేయండి. ఈ నీళ్లు దేనికి అంటే ఈ వాటర్ బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి. ఒక పక్క వాటర్ మరుగుతూ ఉంటాయి, మరో పక్క చికెన్ అనేది ఉడుకుతూ ఉంది. ఇలా మ్యాక్సిమము వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయినాక చికెన్ పీస్ అనేది దాదాపుగా ఒక 40% ఉడికినట్టే. ఇలా ఉడికిన దీనిలో ఇప్పుడు గోంగూర ఆకులని ఇందులో యాడ్ చేయండి. మీకు టేస్ట్ని బట్టి గోంగూర ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను మాత్రము ఒక 2 కట్టలు యాడ్ చేశాను, అంటే చిన్న సైజ్ కట్టలు అన్నమాట. ఇప్పుడు ఈ గోంగూర కూడా లిడ్ క్లోజ్ చేస్తే ఈజీగా ఉడికిపోతుంది. ఈ గోంగూర వాటర్ ఉంటుంది కాబట్టి దీనిలో ఈ వాటర్తోనే చికెన్ మ్యాక్సిమం కవర్ చేస్తుంది ఉడికిపోవడానికి.
ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈజియెస్ట్ మెథడ్లో మీకు చూపిస్తున్నాను. ఇలా మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి గోంగూర చికెన్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు, చాలా ఈజియెస్ట్ మెథడ్లో ప్రిపేర్ చేసుకొని. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఈ గోంగూర అడుగు నుంచి పై వరకు ఆ చికెన్ అడుగు భాగంలో ఉన్న చికెన్ అంతా కూడా ఈ గోంగూరను కవర్ చేసే విధంగా బాగా కలపెట్టండి. ఈ గోంగూర ఈజీగా ఉడికిపోతుంది, ఆకు చాలా టేస్టీ వచ్చేస్తుంది. గోంగూర పులుపు పట్టేసి చికెన్ పీసెస్కి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 4-5 పచ్చిమిరపకాయలు దీనిలో యాడ్ చేసుకొని మధ్యలోకి తుంచి, ముందుగానే నేను మంచి ఫ్లేవర్ ఉన్నటువంటి బాస్మతి రైస్ని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మరుగుతున్నటువంటి ఈ వాటర్లో బాస్మతి రైస్ని వాటర్ అన్ని ఎలిమినేట్ చేసి, అంటే రిమూవ్ చేసి ఇందులో యాడ్ చేశాను. సో బాస్మతి రైస్ చాలా చక్కటి ఫ్లేవర్ ఉండాలి, అప్పుడే మనం ప్రిపేర్ చేసినటువంటి బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మ్యాక్సిమం గోంగూర చికెను ఒక 50% ఉడికింది. ఇప్పుడు దీనిలో టేస్ట్ని బట్టి కారము, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ధనియా పౌడర్, పచ్చి ధనియా పౌడరు 1 టేబుల్ స్పూన్, కొబ్బరి పొడి పావు టేబుల్ స్పూన్, గరం మసాలా యాడ్ చేసుకోండి. ఈ అడుగు నుండి మొత్తము పూర్తిగా దీనిని కలుపుకుంటే చికెన్ పీసెస్కి గోంగూరకి ఈ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా పట్టేస్తాయి. ఇలా ప్రిపేర్ చేస్తే దీన్ని మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే ఉడికించడానికి ట్రై చేయండి. నేను మాత్రము చికెన్ ఉడికించడానికి వాటర్ యాడ్ చేయలేదు. గోంగూర వాటరు నెక్స్ట్ చికెన్లో ఉన్నటువంటి వాటరే సరిపోతుంది. సో నేను అలాగే ఉడికిస్తున్నాను లో ఫ్లేమ్లో. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనము బ్రౌన్ కలర్లోకి వేయించి పెట్టినటువంటి ఆనియన్స్ని ఇందులో పైన గార్నిష్ చేస్తే ఆ చికెన్కి ఈ ఆనియన్ పట్టేసి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అదేవిధంగా కొత్తిమీర కూడా దీనికి యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ చెప్పవలసిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నేను ఏమాత్రం కూడా ఇందులో ఫుడ్ కలర్ కానివ్వండి, ఇంకా నెయ్యి కానివ్వండి, అదేవిధంగా కుంకుమ పువ్వు కూడా యాడ్ చేయకుండా డైరెక్ట్గా నేను ఈజియెస్ట్ మెథడ్లో ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో మాత్రమే ఈ గోంగూర చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ 90% ఉడికిపోయింది బాస్మతి రైస్. దాన్ని ఎక్కువగా కలబెట్టకుండా ఉంచుకుంటే ఇలా పూస పూసగా రైస్ విరగకుండా ఉంటుంది. ఇప్పుడు మనము దీనిపైన జల్లించుకుంటే ఈ చికెన్ పైన ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ బాస్మతి రైస్ ఫ్లేవర్కి ఆ గోంగూర చికెన్ ఫ్లేవర్ పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నేను గరం మసాలా పైన జల్లించాను, అదేవిధంగా కొత్తిమీర. ఇలా మనము దీనిని మరలా లో ఫ్లేమ్లోనే ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకోవాలి.
అప్పుడు పూర్తిగా దీనిలో ఉన్నటువంటి రైస్లో ఉన్న వాటర్ కూడా కిందికి జారుకొని ఆ చికెన్ పీసెస్ పూర్తిగా ఉడికిపోతాయి. నేను పెరుగు కూడా యాడ్ చేయలేదు. ఎలాంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఈజియెస్ట్గా ప్రిపేర్ చేశాను ఈ యొక్క గోంగూర చికెన్ బిర్యానీ. ఇప్పుడు చూడండి, దాదాపు ఒక 5-6 నిమిషాలు మాత్రమే నేను ఉంచాను. దీనిని అడుగు భాగం నుండి తిప్పివేస్తున్నాను. ఎందుకంటే గోంగూర ఉంటుంది కదా, అడుగు పట్టి అది మాడకుండా ఉండడానికి ఒక్కసారి నేను ఇదంతా ఉడికిందా లేదా అని చూడడానికి జస్ట్ తిప్పాను. చాలా చాలా అంటే టేస్టీగా వచ్చేటువంటి గోంగూర చికెన్ బిర్యానీ చూస్తుంటేనే నోరు ఊరిపోయే విధంగా పూస పూసగా ఆ బాస్మతి రైసు ఎంతో అట్రాక్టివ్గా అనిపిస్తూ ఉంటుంది. గ్రీనిష్గా ఆ కొత్తిమీర, ఈ కలర్ఫుల్గా ఎలాంటి కలర్స్ యూజ్ చేయకుండానే ఎంతో కలర్ఫుల్గా అనిపించింది నాకు ఈ గోంగూర చికెన్ బిర్యానీ. మీరు ఈ విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో మాత్రము ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను తినడానికి రెడీగా. ఒక్కొక్క చికెన్ పీస్కి ఆ గోంగూర పట్టేసి ఆ ఫ్లేవరు ఎంతో టేస్టీగా అనిపించింది ఈ చికెన్ బిర్యానీ తింటుంటే. మీరు ఇలా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చింది అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి ఎంతో ఈజీగా ఉండే గోంగూర చికెన్ బిర్యానీ. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching.